కొరకై సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. చదవండి.
అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దేవా, మీకే వందనాలు. నాయన, మమ్మల్ని ఇంతవరకు మీ సన్నిధిలో కాపాడి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యానికి నేను స్తుతిస్తుంటున్నాను. నాయన, అల్పుని అయోగ్యుని మీ సన్నిధిలో నిలబెడుతున్నాను, వందనాలు. ప్రభా, నాయన, మీరే మాతో చక్కగా మాట్లాడండి. నాయన, కృపాసనం మీ కొరకు మేము చేరుకుంటకు మీ ఆత్మ మీ వాక్యము మాకు దయచేయండి. దేవా నాయన, మేము ఎక్కడ వెతికినా మీరు చేయించకుండా ఉన్నారు తండ్రి. నాయన, నీ యందు మేము భయభక్తులు కలిగి ప్రభా నీకు మేము ఎంతో కృతజ్ఞతలు తండ్రి. నా ప్రభా, మీ కృపగల దేవుడు, నా స్తోత్రములు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని సమయాన్ని మాకు ఏర్పరచడానికి సమాచారాన్ని ప్రభా దయచేసి దేవా, మరి చేరవలసిన వారు మీకు వందనాలు. ఇంకా ఎవరు రావచ్చు కాబట్టి వారిని నడిపించండి దేవా నాయన. ప్రభా, ఘనత కూడా మహిమ పొందమని మీకే మహిమ ఘనత ప్రభావాలు కలుగజేసినట్టు తీరుస్తున్నట్లు సర్వశక్తుల నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, దినం ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనాల్లో అతిక్రమాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అంటే దేవుని యొక్క నడిపింపును బట్టి ఈ దినం కొన్ని లేఖనాలను మనం చదువుకుంటాం. అయితే మొట్టమొదటిగా దేవునికి ఇష్టం లేనిది ఏంటంటే అతిక్రమములు. అనగా అతిక్రమం అంటే అనేక రకాలైనటువంటి పాపాలన్నీ, అంటే క్రమం లేకుండా మనం ఏదైతే చేస్తామో, దేవునికి ఇష్టం లేకుండా మనం ఎలాగైతే బ్రతుకుతామో అది దేవుని యొక్క దృష్టిలో అతిక్రమము. అనగా దేవునికి సరైనటువంటి మార్గము. కనుక అటు మార్గము దేవునికి ఇష్టం లేదు. ఏ మార్గం కావాలంటే ప్రభువులో ప్రభువుని యొక్క మార్గంలో నడిచేటువంటి జీవితాలు, దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితాలు. కానీ దేవుడు మనల్ని ఏం చేయట్లేదని చెప్పని మనం కూడా అనేకసార్లు అనుకుంటాం కొన్ని కొన్ని విధాల్లో. దేవుడు నేను నమ్ముకున్నాను కదా, నేను ఏం చేసినా కానీ దేవుడు నన్ను ఏం చేయట్లేదులే, కాబట్టి నేను ఇలాగే జీవిస్తూ ఉంటాను, నాకు నచ్చినటువంటి స్థితిలో నేను బ్రతుకుతాను అని చెప్పి అనుకుంటే అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనది. దేవుని యొక్క శిక్ష అది తప్పనిసరిగా ఉంది. అది రక్షణ పొందిన వారికైనా రక్షణ పొందిన వారికైనా కానీ దేవుని యొక్క శిక్షలోంచి ఎవరూ కూడా మనం అతీతులం కాదు. ఎంతటి వారమైనా సరే దేవుని యొక్క శిక్షకు మనం పాత్రలం కావాల్సిందే. అందుకే మనం చాలాసార్లు చదువుకుంటాం, మోషే గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. చూడండి, మోషే ఎంత గొప్ప నాయకుడైనా కానీ కనాను దేశంలో వెళ్ళగలుగుతూ వచ్చాడంటే వెళ్ళలేకపోయాడు. కారణం ఏమిటి? తన ప్రజలైనటువంటి ఇశ్రాయేల్ని దూషించాడని చెప్పని. అంతేకాకుండా బండతో మాట్లాడమన్నప్పుడు ఆ బండను కర్రతో కొడతా వచ్చాడు. ఇలాగ కొన్ని కొన్ని మనకు అది అదేదో కొంచెం చిన్న లోపమే కదా, చిన్నదే కదా పొరపాటు అని చెప్పి మనం అనుకుంటాం. అది ఏముందిలే, ఆ ఒక్కరోదానికి అంత శిక్ష అయ్యాలా దేవుడు అతని మీద, మోషేని అంతగా శిక్షించాలా, ఏమైనా దేవుడు ఏమైనా పక్షపాత అని చెప్పి మనం అనుకుంటాం ఒకసారి. చూడండి, చాలాసార్లు మోషే గురించి చదువుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఎందుకు మోషే జీవితంలో ఇంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎంత గొప్ప నాయకుడిగా మనం చూస్తున్నాం. ప్రభువే అంటాడు, నా ఇల్లంతటి నమ్మకమైన వాడు, ఇంత ఎటువంటి వాడు భూలోకంలో ఎవరిని కూడా నేను చూడలేని చెప్పి అంటాడు. అయినప్పుడు కూడా అటువంటి వ్యక్తి విషయంలోనే దేవుడు విడిచిపెట్టలా. ఎందుకంటే దేవుని యొక్క మార్గంలో మనకి ఏదైతే విరోధంగా మనం చేస్తామో, దేవుడికి మనం చెప్పింది మనం చేయకుండా మనకు నచ్చినట్టు మనం బ్రతుకుతామో, అది దేవుని యొక్క దృష్టిలో అతిక్రమం అదంతా కూడా. కనుక మనం మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. దేవుని వాక్యం మన యొక్క జీవితాలు ఎప్పుడైతే మనకు ఉంటుందో, వాక్యం లేకపోతే మనకు సరైనటువంటి నడవడిక మనలో ఉండదు. అందుకనే ప్రభు అంటాడు, మీ వాక్యాన్ని ఏం చేయాలంట, మీ పిల్లలకు అది భాస్కరంధ్రాలుగా కట్టుకోమంటాడు. మీ యొక్క తలలకు, మీ నడుములకు అన్నీ కూడా వాటిని కట్టుకుని వాటిని నేర్పించమంటాడు. ద్వితీయోపదేశకాండంలో ఎక్కడుందో చూడండి, అది ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం అనుకుంటా. చూడండి, ఆరో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకును వారిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడిచినప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని రాయవలెను. చూడండి, దేవుని యొక్క వాక్యానికి ఎంత విలువ ఇస్తాడంటే, ఆ వాక్యము మనం ఎక్కడ ఉన్నా కానీ మనం వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే మన బిడ్డలకు నేర్పించాలంటే మొట్టమొదటిగా అది ఎవరిలో ఉండాలి? వాక్యము మనలో ఉండాలి. మనలోని వాక్యం లేకపోతే, మనలోనే దేవుని భయం లేకపోతే మన బిడ్డలకు మనం ఏం నేర్పించుకుంటాం ఇంకా? చూడండి, చాలాసార్లు మనం అనుకుంటాం, ఒకవేళ అయ్యో నేను మరి భక్తిలో నేను జీవిస్తున్నాను, మరి దేవుని సన్నిధికి వెళ్తున్నాను, మరి నా బిడ్డలు ఎందుకు ఇలా చెడిపోతున్నా అని చెప్పి అనుకుంటాం చాలాసార్లు. చాలా విధాలుగా క్రైస్తవుల కుటుంబంలో మనం చూస్తూ ఉంటాం, క్రైస్తవుల బిడ్డలే మార్గం తప్పి నడిచేవారు ఎంతోమంది ఉంటున్నారు ఇప్పుడు. అయితే వారు అలా నడుచుకోవడానికి గల కారణము తల్లిదండ్రులు ఒకవేళ గద్దించకపోవడం, లేక దేవుని యొక్క వాక్యం వారిని నేర్పించుకోకపోవడం. చూడండి, ఎవరిని చూస్తాం మనం? ఏలి, ఏలి యొక్క కుమారుడు. చూడండి, గొప్ప యాజకుడు ఏలి, దేవుని యొక్క పరిచర్య చేసేవాడు. ఆయన తర్వాత యాజకులు కావాల్సిన వారిద్దరు ఎవరు? ఏలి కుమారులు ఇద్దరు, హోప్ని, ఫినేహాసు. చూడండి, గొప్ప యాజకత్వం జరిగించవలసిన వారు, దేవుని యొక్క వాక్యాన్ని అనేక మందికి బోధించవలసిన వారే వాక్యంలోంచి తొలగిపోయారు. కారణం ఏంటంటే తండ్రి వారికి వాక్యాన్ని బోధించాల, దేవుని యొక్క క్రమంలో వారిని నడిపించుకోవాలా. అరే నాయన, నా తర్వాత మీరు దేవుని యొక్క పని చేయాలి, మీరు దేవుని కొరకు అనేక ఆత్మల కొరకు మీరు భారం కలిగి జీవించాలని చెప్పని ఇలా ఒకవేళ బోధించి ఉంటే, వారిని శిక్షించి ఉంటే వారి దేవుని భయం ఉండేది వారికి. నిజమే కదా, దేవుడు మనం పాపం చేస్తే, మనం అతిక్రమాలు చేస్తే దేవుడు మనం శిక్షిస్తాడేమని చెప్పి ఒక భయం మనసులో ఉండేది. చూడండి, ఎక్కడుండాలి ఆ భయము? మన హృదయాల్లో ఉండాలి. అందుకే మొట్టమొదటిగా వాక్యం ఎక్కడ ఉండమంటాడు? నీ హృదయంలో ఉంచుకోమంటాడు ఆ వాక్యాన్ని. హృదయంలో వాక్యం లేకుండా చేతిలో వాక్యం ఉంటే ప్రయోజనం ఏముండదు. అయితే తన కుమారులకి భయం నేర్పుకోవడాన్ని బట్టే అయితే ఆ చర్యని ఎవరు తీసుకున్నారు? ఇంకా దేవుడే తీసుకున్నాడు. అందుకని దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను ఏలి కుమారులను చంపదలసిన ఉద్దేశించున్నా అన్నాడు.
చూడండి, ఒకసారి కనుక దేవుడు చర్య కనుక తీసుకుంటే దాన్ని ఆపగలిగినటువంటి శక్తి ఏ మనుషుడు కూడా ఉండదు. అయితే దాన్ని తప్పించుకోవాలంటే ఎప్పుడు దేవుని యొక్క శిక్షలోనికి వెళ్ళకముందే మనం తెలుసుకోవాలి దాన్ని. అరే నేను ఇది చేస్తే తర్వాత జరిగేటువంటి పరిణామం ఏంటి? మనం ఈ రోజు కనుక ఒక ఏదైనా పని చేస్తే అది ఈ రోజుతో మనం అనుకోకూడదు. దానికి ఒక పది సంవత్సరాల తర్వాత, ఒక ఐదు సంవత్సరాల తర్వాత దానివల్ల కలిగేటువంటి పరిస్థితి ఏంటి, ఎప్పుడైతే అది మనం జ్ఞాపకం చేసుకుంటామో మనం చేసేటువంటి పని ఏం చేస్తామంట, సక్రమంగా చేస్తాం. అలాగే దేవుని యొక్క మందిరానికి వచ్చేటప్పుడు కూడా మనము ఏదో కొంత నేర్చుకోవాలి. ఏదో వెళ్తున్నాం వస్తున్నాము, వాక్యం చదువుతున్నాం వింటున్నాం కాదు, కానీ ఏదో కొంత మనం నేర్చుకుంటేనే మన దేవుని యొక్క క్రమంలో మనం జీవిస్తాం. ఒక వ్యక్తి ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో, సెలోపెహాద్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. పాత నిబంధనలో ఉంటాడు, నిర్గమకాండంలో. సెలోపెహాద్ అనేటువంటి వ్యక్తికి ఐదుగురు కుమార్తెలు ఉన్నారంట. కొడుకులు లేరు ఆయనకి, ఐదుగురు కుమార్తెలే. అయితే వారు దేవుని యొక్క మార్గంలో నడుస్తూ ఉంటున్నారు. కోరాహు సమయంలో ఈ సెలోపెహాదును చూస్తాం. కోరాహు ఏం చేశాడు? తిరస్కరించి దేవునికి విరోధంగా సమాజాన్ని సమకూర్చుకొని దేవుని మీద దేవుని ప్రజల పైన తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసిన దాన్ని బట్టి అతను అతని యొక్క సమూహం అంతా కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత సెలోపెహాద్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే దేవుని యొక్క క్రమంలో నడుస్తూ నడుస్తూ అతను సహజమైన మరణాన్ని చెందిన తర్వాత అతను చనిపోయినప్పుడు ఇప్పుడు ఐదుగురు కుమార్తెలు ఏం చేశారంటే ఒక మీటింగ్ పెట్టుకున్నారంట. మీటింగ్ పెట్టుకుని ఏం చేశారు? ఏం మరి మన తండ్రి చనిపోయాడు, అయితే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? కుమారులకు కానీ కుమార్తెలకు కనాను దేశం వారికి స్థలాలు కానీ లేక వారికి ఎటువంటి ఆస్తులు కూడా రావు. అయితే ఎలాగ మరి మనకేమో ఎటువంటి కుమారులు లేరు మన తండ్రికి, మనం ఏమందరం ఆడపిల్లలం అయిపోయాము, అయితే మన జీవితం ఏంది, సమాజం నుంచి మన యొక్క పేర్లు కొట్టివేయబడతాయేమో అని వీరందరూ కూడా ఆలోచన చేసుకొని ఏం చేయాలి ఏం చేయాలని చెప్పని మోషే దగ్గరకు వెళ్ళారంట. మోషే ఏమో న్యాయపీఠ మీద కూర్చొని అందరూ కూడా న్యాయం తీరుస్తూ ఉన్నాడు. అయితే ఈ సెలోపెహాదు కుమార్తెలు వచ్చి అన్నారు, అయ్యా ఇదిగో మా తండ్రి సెలోపెహాదు సాధారణంగా మరణించాడు, అయితే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మాకు కనాను దేశంలో ఎటువంటి ఆస్తులు రావు కాబట్టి మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు మా జీవితాలు ఏందని చెప్పి అన్నప్పుడు మోషేకి అర్థం కాల. నిజమే కదా మరి వారి యొక్క జీవితాలు ఏమైపోవాలి అని చెప్పని అర్థం కానటువంటి పరిస్థితిలో మోషే కూడా ఏం చేశాడు, దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ప్రభా ఏంటి మరి ఆ కుమార్తెల పరిస్థితి ఏంటి అని అన్నప్పుడు దేవుడు అప్పుడు అన్నాడు, నిజమే వారిని అడిగిన దాన్ని బట్టి నీవు కూడా ఏం చేస్తావంటే వారికి వారసత్వం ఇవ్వు, వారికి కనానులో వారికి కూడా ఆస్తులు పంచిపెట్టు అన్నాడు. చూడండి, ఒకవేళ వారు కనుక ఐదుగురు కుమార్తెలు మేము ఏం చేయలేములే, మాకు ఏం మనం వల్ల కాదు అని చెప్పని వారు ఒకవేళ అలాగే ఉండిపోతే వారి జీవితాలు ఏమైపోయి ఉండేవి? ఇస్రాయేల్లోంచి వారిని కొట్టివేసిండే వాళ్ళు. కానీ అలాగ ఉండలా.
చూడండి, తండ్రి ద్వారా వారు ఏదో ఒకటి నేర్చుకుంటూ వచ్చారు. సమాజంలో దేవుని యొక్క నడిపింపు ద్వారా వారు ఏదో ఒకటి నేర్చుకున్నారు. చాలాసార్లు అన్న కూడా అదే అంటాడు, మన మందిరానికి వచ్చిన వారు ఏదో ఒకటి మన దగ్గర నుంచి నేర్చుకునేలా ఉంటాడు. అంతేగాని బయట వారి యొద్ద నుంచి మనం ఎప్పుడు కూడా ఏది చెప్పించుకోకూడదు. ఎందుకన్నా అంటే మన ఆదివారం కూడా ఒక అన్న చెప్పాడు బలవర్తమానం ముందు. చూడండి, మనం ఎలా క్రమంగా ఉండాలని చెప్పి ఆయన చెబుతున్నాడు. మరి అది మనకి ఎలాగ ఉందో మనకైతే నాకు తెలియదు, కానీ నేను ఆ వాక్యం అన్నప్పుడు అన్న వాక్యం వింటా వచ్చా ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆయన అంటా ఉన్నాడు, క్రమం నేర్చుకోవాలి సరిగ్గా మనం ఇక్కడ. ఎందుకలా మనం చెప్పించుకోగలుగుతూ వచ్చాము అంటే మనలో క్రమం లేదేమో. కనుక మనం ఇతరులకు ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వకూడదు, బయట సంఘాల వారికి ఎప్పుడు అవకాశం ఇవ్వకూడదు. కనుక మొట్టమొదటిగా మనం మాదిరికరంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనలో కనుక పని చేయకపోతే అది ఎక్కడ కూడా మనలో క్రియ చేయదు. కనుక క్రియాశీలతమైనటువంటి స్థితి మనలో కలిగి ఉన్నప్పుడే సెలోపెహాదు కుమార్తెలు ఏం చేస్తూ వచ్చారంటే, వారు లేచి మోషే దగ్గరకు వెళ్ళినప్పుడు చూడండి, దేవుడు వారికి స్వాస్థ్యాలు ఇస్తూ వచ్చాడు. కనుక దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మన జీవితాల్లో మన హృదయాల్లో నింపుకుంటామో, హృదయంలో లేనటువంటి వాక్యము మన దగ్గర ఎంత ఉన్నా కానీ ఉపయోగం ఉండదండి. వాక్యం ఎప్పుడైతే మన జీవితాల్లో ఉంటుందో, వాక్యమైనటువంటి దేవుని యొక్క ఆత్మ కూడా మనలో నివసిస్తుంది. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటుందో పాపానికి మనం ఎప్పుడు కూడా చోటేము. దేవుని యొక్క పరిశుద్ధత ఎప్పుడు కూడా మనలో నిలిచి ఉంటుంది. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, అతిక్రమం దాచిపెట్టేవాడు వాడు ఎన్నటి కూడా వర్ధిల్లడు. మనం ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు దేవుని యొద్దకు వచ్చి భక్తి చేసినప్పుడు కూడా మనలో ఏదో ఒక డాగు కనుక దాగి ఉంటే మనం ఎప్పటికీ వర్ధిల్లాం. కనుక వాటిని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, విడిచిపెడతామో, దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడతామో, అప్పుడు దేవుడు మనం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అందుకని అనేక మంది ఇశ్రాయేల్ ప్రజలు కూడా దేవునికి తిరుగుబాటుతనంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక విధాలుగా దేవుడు వారిని గద్దించాడు, హెచ్చరించాడు. నాయనా ఇదిగో ఈ మార్గంలో వెళ్తున్నారు, మీకు మంచిది కాదు, అన్ని దేవతలు మీరు ఆచరిస్తున్నారు, చూడండి బలి అర్పించిన వాటిని మీరు తింటున్నారు, కనుక వాటిని ఎంత మాత్రం కూడా చేయొద్దు మీరు, అది దేవునికి ఇష్టమైనది కాదు, దేవుని మార్గం అది కాదని చెప్పంటే వారు ఎంతసేపు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు కావాలి, కానీ దేవుని యొక్క మాట అంటే మాత్రం వారికి ఇష్టం లేదు. శ్రమ వచ్చినప్పుడేమో దేవుడు వారికి సహాయం చేయాలి. మరి అంటే శ్రమలు రావడానికి గల కారణం ఎందుకు? అది వాళ్ళు చేసినటువంటి దుర్మార్గత అని చెప్పి వారు తెలుసుకోలేకపోతూ వచ్చారు. అయితే దాన్ని బట్టే దేవుడు అనేక మార్లు వారిని శిక్షించినప్పుడు కూడా వారు ఎంత మాత్రం కూడా సరి చేసుకునేటువంటి జీవితాలుగా మారిపోతూ వచ్చారండి. అందుకని ఒక మాట చదువుకుని మనం ముగించుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయం చేయండి. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనం చదవండి. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలుల మీద నుండి తొలగిపోనని చెప్పెను. ఆరో వచనం చదవక.
ఇదిగో మోషే
ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలీయ సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుట చాలు. ఇక్కడ దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే ప్రజలందరూ కూడా నడిపిస్తూ ఉన్నప్పుడు కనాను ప్రాంతానికి, ఇంకా వారికి సరిహద్దు ప్రాంతం, ఇంకా కనుచూపు మేరలో వారికి కనాను ప్రాంతం కనబడతా ఉంది. అయితే వారు ఒక స్థలంలో దిగి వారు విడి తీసుకున్నారు. ఏమిటా స్థలం? అది షిత్తీం అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఈ షిత్తీం అనేటువంటి ప్రాంతం ఎక్కడ ఉందంటే మోయాబు యొక్క సరిహద్దులో ఉంటుంది. ఎప్పుడైతే వారు షిత్తీంలో దిగి వారందరూ కూడా సేద తీర్చుకుంటా ఉన్నారో చూడండి, వారి మీదకి బాలాకు రాజు వేసినటువంటి ప్రయత్నాన్ని బట్టి వారు ఏమైపోయారు? ఈ మోయాబు దేశం యొక్క ఆడవారితో సాంగత్యం చేసి వ్యభిచరించి వారి దేవతలకు నమస్కరించి వాటి యొక్క బలులు వారు తింటా వచ్చినప్పుడు దేవుని యొక్క కోపాగ్ని వారి మీద రగులుకుంటూ వచ్చింది. అయితే దేవుడు ఒక మాట అన్నాడు, ఎవరైతే పాపం చేస్తూ వచ్చారో, ఎవరైతే ఆ యొక్క పాపంలో పాల్గొంటూ వచ్చారో వారిని ఏం చేస్తావంటే నువ్వు సూర్యునికి ఎదురుగా ఉరితీయమన్నాడు దేవుడు. ఎంతమంది అంటే ఉరితీసింది దేవుడు మోషేని? ఎంతమందినండి? వెయ్యి మందిని. వెయ్యి మంది అధిపతులు, సాధారణమైన మనుషులు కాదు వాళ్ళు. అధిపతులు అంటే ఎవరు వాళ్ళు? ప్రజల మీద నాయకత్వం వహించేవారు. మనం చదువుకుంటాం, పది మంది మీద ఒక అధిపతిని, వంద మంది మీద అధిపతిని, వెయ్యి మంది మీద అధిపతిని దేవుడు వారిని నియమిస్తూ వచ్చాడు. ఇటువంటి నాయకులుగా ఉండవలసిన వాళ్ళు, నాయకులుగా దేవుడిని ఎందుకు ఏర్పాటు చేసాడు వారిని? ప్రజలను మంచి మార్గంలో నడిపిస్తారని చెప్పని. చూడండి, వారికి ఏదైనా బాధలు వస్తే వారే వారు తీర్చాలి వాళ్ళకి. అటువంటి వాళ్ళు ఏమైపోయారంటే తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయారు. చూడండి, మన పైన అధికారిగా ఉన్నవాడు ఒకవేళ తప్పు మార్గం చేస్తే, తప్పని చేస్తే కిందవాడు కూడా ఏం చేస్తాడు? అదే తప్పని చేస్తాడు. ఎందుకు? నా పైన వాడు చేసినప్పుడు లేదు, నేను చేస్తే ఏమొచ్చిందని చెప్పండి. అలాంటిది ఇప్పుడు ఇక్కడ అధిపతులు అందరూ కూడా ఏం చేస్తూ వచ్చారంటే దేవునికి విరోధంగా వారు పాపం చేస్తూ వచ్చారు. భయంకరమైనటువంటి వ్యభిచారంలో విగ్రహారాధన వారు మునిగిపోతూ ఉన్నప్పుడు దేవుడు అంటూ వచ్చాడు. వెంటనే మొట్టమొదటిగా అధిపతులు ఏం చేస్తుంటే ఉరితి. చూడండి, ఉరితీయమన్నప్పుడు మోషే వచ్చాడు, అయ్యా ఎందుకు మీరు ఈ పాపం చేశారు? దేవుడు మనల్ని ఎందుకు చేయొద్దన్నాడు కదా, అసలు ఎందుకు మీరు ఇలాంటి పాపాలు ఒడిగడుతూ వచ్చారు? చూడండి, దేవుడు మిమ్మల్ని ఉరితీయమన్నాడని చెప్పన్నప్పుడు అయితే ఆ వెయ్యి మందిని వరుసనే నుంచే పెట్టాడు. వరుసనే వెయ్యి మందికి ఉరికంబాలు సిద్ధపరిచాడు. ఇప్పుడు వారికి ఏమైందంటే పశ్చాత్తాపం వచ్చిందంట. ఎక్కడికి వచ్చింది పశ్చాత్తాపం? ఉరి తీయబోయే ముందు వచ్చింది వారికి. ఎందుకు? చనిపోతామేమని చెప్పిన భయం వచ్చినప్పుడు. అయితే అంతవరకు వారికి ఆ భయం లేదు, దేవుడు మనం శిక్షిస్తాడేమో, పాపం చేస్తే పాపానికి మరణం ఉంది. దేవుడు అంటూ వచ్చాడు, దెబ్బకు దెబ్బ, పంటికి పన్ను, కంటికి కన్ను, చేయికి చేయి అని చెప్పని దేవుడు మనకి శాసనం పెట్టాడు కదా. మరి మరి పాపం చేసినప్పుడు దేవుడు మనం శిక్షిస్తాడు అని చెప్పిన వారు గ్రహించుకోలేకపోతూ వచ్చారు. ఎందుకంటే పాపం కళ్ళ ఎదుట కనబడినప్పుడు దేవుని యొక్క వాక్యం వారి హృదయాల్లో పనిచేయాల. వాక్యం వారి జీవితంలో కనుమరుగైపోతూ వచ్చింది. దేవునికి పక్క స్థానం పెట్టేశారు. ఎప్పుడైతే వారు చూసిన దాన్ని ఆశిస్తూ వచ్చారో ఆ యొక్క సౌందర్యమైనటువంటి ఆ స్త్రీలను చూసినప్పుడు అంట వారి హృదయంలో ఎక్కడ లేనటువంటి ఆశ పట్టుకొచ్చేసింది. కనుక వారు పాపం చేసిన దాన్ని బట్టి వెయ్యి మంది నుంచోబెట్టి వారిని ఉరితీస్తుంటే వారు బోరున ఏడుస్తున్నారు, పాపాలు ఒప్పుకుంటున్నారు. అయ్యా మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించంటే దేవుడు ఇంకెక్కడ క్షమిస్తాడు వారిని? ఇంకా దేవుడు ఒక్కసారి పాపం చేయమని వారికి ఎప్పుడైతే శిక్ష విధించమన్న తర్వాత దేవుడు వాటిని వెనక్కి తీసుకోడు. ఇంకా ఉరివేయడానికి వారిని నించోబెడితే వాళ్ళందరూ కూడా పాపం చేశామని చెప్పి ప్రాధేయపడుతున్నారు. ఒక పక్క దేవుని యొక్క కోపం అందరి మీద రగులుకొని తెగులు వెళ్ళి సుమారుగా ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు ఒక పక్క. అంత జరుగుతున్నా కానీ ఒకడు మాత్రం ఏం చేస్తున్నాడట, తన భుజాల పైన ఒక మోయాబు స్త్రీని వేసుకొని గుడారపు సమాజం ఎదుట వారిని అందరూ చూస్తూ ఉంటున్నాడు. ఓ పక్క అందరూ ఏడుస్తూ ఉంటున్నారు, ఓ పక్క చనిపోతున్నారు. ఇంత జరుగుతున్నా కానీ వాని యొక్క హృదయం కఠినబారిపోయి మోయాబు యొక్క స్త్రీని ఏం చేశాడంట, ఇశ్రాయేలు యొక్క గుడారం తీసుకొచ్చుకొని అనగా దేవుని యొక్క నివాస స్థలంలోనికి పాపం చేస్తుంది ప్రారంభించాడు. అంతవరకు కూడా దేవుని వెలుపల పాపం చేసిన వాడు ఇప్పుడు ఏం చేస్తాడంట, దేవుని యొక్క ప్రజల మధ్యలో పాపం చేస్తున్నాడు వచ్చి. చూడండి ఎంత పాపకరమైనటువంటి జీవితము. అయితే ఆ స్థితిని చూసినప్పుడు ఒక వ్యక్తి లేచాడు. ఎవరో వ్యక్తి? ఫినెహాసు. ఫినెహాసు లేచి దానికి ఏం చేశాడట, పరిచారం చేస్తూ వచ్చాడు. దానికి దేవుని యొక్క కోపం వారి మీద రగులు కొనకుండా దేవుని యొక్క కోపాన్ని మళ్ళించినటువంటి వాడు ఒక గొప్ప యాజకుడు, అహరోను కుమారుడైనటువంటి వాడు మనవడు, అహరోను మనవడు ఇతను ఫినెహాసు. ఎప్పుడైతే ఆ యొక్క స్థితిని చూస్తూ వచ్చాడు, ఆ పాపమైనటువంటి పరిస్థితిని చూస్తూ వచ్చాడు, తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే ఫినెహాసు హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉంది, దేవుని యొక్క నిబంధన పరంగా జీవిస్తూ ఉంటున్నాడు, పాపం లేకుండా జీవిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే తన కన్ను ఎదుట పాపం కనబడుతుందో వెంటనే తానే చర్య తీసుకున్నాడండి. ఒక పెద్ద ఈటిని తీసుకొని ఆ ఇశ్రాయేలు యొక్క గుడారం చొరబడి ఆ ఇశ్రాయేలీయుడు మోయాబు స్త్రీ యొక్క కడుపులో గుండా దూసుకొని పోనట్టుగా చూడండి, ఇద్దరి యొక్క కడుపులో గుండా బల్లెను పొడి చేస్తూ వచ్చాడు. వెంటనే అక్కడ తెగులు ఆగిపోతూ వచ్చింది. దేవుడు అంటూ ఉంటున్నాడు. ఏమన్నాడు దేవుడు? పదకొండు వచనం చదవండి.
వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వ ఇశ్రాయేలు
వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవటం వలన ఇశ్రాయేలు మీద నుండి నా కోపం మళ్ళించాను కనుక నేను ఓర్వలేక ఉండి ఇశ్రాయేలును నశింపజేయలేదు.
నేను ఓర్వలేని ఇశ్రాయేలు
దేవుడు నశింపజేయాలి ఆ ప్రజలను. అయితే ఒకవేళ కనుక ఫినెహాసు లేచి ఆ క్రియ చేసి ఉండకపోతే ఇంకా ఎంతమంది చనిపోయి ఉండేవాళ్ళు?
చూడండి, అటువంటి భయం మనలో ఉండాలి. ఇక్కడ ఫీనెహాసు కట్టి భయం కలగ కారణం ఏంటంటే ఈ యొక్క అహరోను యొక్క కుమారుడైనటువంటి ఎలియాజరు వారి యొక్క తరతరాలు కూడా ఎలా ఉండాలంటే దేవుని యొక్క నిబంధనానుసారంగా జీవిస్తూ వచ్చారు. కాబట్టి అట్టి భయము ఫినేహాసులో ఉంది. కాబట్టి దేవుడు ఎక్కడ మనం శిక్షిస్తాడో ఆ పాత్రలో, ఆ యొక్క పాపంలో మనం కూడా పాలివారం అయితే మనకు కూడా అటువంటి శిక్ష వస్తుందని చెప్పని లేచి దేవుని యొక్క కోపం వారి మీద రాకుండా నిలిపేస్తూ వచ్చాడు. అందుకని ప్రభు అంటూ వచ్చాడు, దేవుడే సాక్ష్యం చెబుతూ వచ్చాడు. తాను ఓర్వలేకపోవటం వలన దేవుడు ఓర్వలేని దానిని తాను కూడా ఓర్వలేకపోతూ వచ్చాడు. దేవుడు ఏది ఓర్వలేడంటే వ్యభిచారాన్ని దేవుడు ఓర్వలేడు, విగ్రహారాధన దేవుడు ఓర్వలేడు. రాత్రి చెప్పుకుంటూ వచ్చాం, వ్యభిచారం చేసిన వారు ఎలా ఉంటారంటే ఎవరైతే శరీరానుసారంగా వారు వ్యభిచారం చేస్తూ వచ్చారో వారిని దేవుడు శిక్షిస్తూ వచ్చాడు. అయితే నేటి దినాన్న మనల్ని ఏమంటున్నాడు దేవుడు? వేటిని బట్టి మనం వ్యభిచారం చేస్తున్నాం అంటున్నాడు? మనం చేసేటువంటి విగ్రహారాధన రాళ్లతో మొద్దులతో. ఏమిటది? మనలో ఏదైతే దేవుని విడిచిపెట్టి దేన్నైతే మనం అమితంగా ప్రేమిస్తామో, దేన్నైతే ఎక్కువగా మనం ఆరాధిస్తామో అది కూడా మన జీవితంలో ఒక విగ్రహం లాంటిదే. చూడండి, అబ్రహామును దేవుడు శోధిస్తూ వచ్చాడు. ఏ విషయంలో శోధించాడు? తన కుమారుడు ఇస్సాకు విషయంలో అమితంగా ప్రేమించుకుంటూ వచ్చాడు. ఎందుకంటే లేక లేక పుట్టాడే. వంద సంవత్సరంలో కుమారుడు పుట్టినప్పుడు ఎంత ఆశగా ఉండేది అబ్రహాంకి. చూడండి, అబ్రహాం ప్రేమంతా కూడా ఇస్సాకు మీదకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమ, దేవుడి మీద ఉన్నటువంటి ఆ మనసు అంతా కూడా ఇప్పుడు ఇస్సాకు మీద పెట్టేసరికి చూడండి, వెంటనే దేవుడు అబ్రహామును పరీక్షించాడు. ఇదిగో నీ కుమారుని నువ్వు ఏం చేస్తుంటే బలియు. అయితే క్రొత్త నిబంధనలు రాయబడినటువంటి మాట ఏంది? అబ్రహాము తన యొక్క కుమారుణ్ణి బలి అర్పించాడని చెప్పడం అన్నమాట. అంటే దేవునికి బలి అర్పించేశాడు ఆ ఇస్సాకుని? బలి అర్పిలా. కానీ క్రొత్త నిబంధనలేమో బలి అర్పించాడని చెప్పి రాయబడుతూ వచ్చింది. అంటే ఎలాగిచ్చాడు బలి ఆయన? ఎక్కడైతే తన యొక్క కుమారుని ఒక విగ్రహంలో తన హృదయంలో గూడు కట్టుకుంటూ వచ్చాడో ఆ హృదయం ఉన్నటువంటి విగ్రహాన్ని నశింపజేస్తూ వచ్చాడు. ఆ హృదయంలో ఉంచినటువంటి ఇస్సాకు ఇచ్చినటువంటి ఆ యొక్క స్థానాన్ని దేవుని యొక్క సన్నిధిలో బలి చేశాడు. కనుక మన హృదయాల్లో ఏదైతే గూడు కట్టుకుని ఉన్నాయో, దేవుని కంటే అమితంగా ఏదైతే మనం ప్రేమిస్తామో వాటిని ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క బలిపీఠం యొద్ద మనం బలి అర్పించినప్పుడు దేవుడు మన యొక్క అతిక్రమాన్ని తుడిచివేసేవాడుగా ఉన్నాడు. కనుక అటువంటి మాదిరికర జీవితం మనలో ఉండాలి. హృదయంలో మన యొక్క స్థితిని దాచిపెట్టుకొని పైకి మనం ఏదో భక్తిగా జీవిస్తే కనుక దేవుడు హృదయాన్ని చూసేవాడు. ఆయన హృదయాంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు. ఆయన ఆయన కనుమరుగనేది ఏది లేదు మన జీవితాల్లో. కనుక అట్టి దేవునికి మనం భయపడాలి. శరీరాన్ని చంపేటువంటి మనుషులు కాదు, కానీ ఆత్మను చంపేటువంటి దేవునికి ఎప్పుడైతే మనం భయపడతామో, నిత్యము దేవునికి మనం లోబడతామో, దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో దాగి ఉంటుందో పాపానికి మనం ఎప్పుడు కూడా చోటు ఇచ్చేటువంటి స్థితి మనలో ఉండదు. కనుక అటువంటి స్థితి మనలో కలిగి దేవుని యొక్క వాక్యానికి మనం భయపడి దేవుని సన్నిధి మనం ఎప్పుడు కూడా యథార్థ పరులుగా పాపాన్ని ఒప్పుకుంటూ నిత్యం కూడా దేవునికి మనం మాదిరికరంగా జీవించేవారుగా ఉందాం. దేవుడి ఇటు మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.